మొలకెత్తిన పెసలతో 5 అద్భుత ఆరోగ్య ప్రయోజనాలు. ఆయుర్వేద నిపుణులు మన వంటింట్లోనే సర్వరోగ నివారణకు ఔషధాలు ఉంటాయని, కానీ ఎక్కువ మంది మాత్రం చిన్న అనారోగ్య సమస్య వచ్చినా కూడా ఆసుపత్రుల వెంట పరుగులు తీస్తారని అంటూ ఉంటారు. వంటగదిలో ఉండే పలు పదార్థాలు ఎన్నో రోగాలకు ఔషధంగా పనిచేస్తాయి. ఆ విషయం గుర్తించకుండా ఎవరికి ఇష్టం వచ్చినట్లు వారు ఆసుపత్రుల చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఉదాహరణకు ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండే పెసలు ఎన్నో అనారోగ్య సమస్యలను, దీర్ఘకాలిక రోగాలను కూడా తగ్గిస్తుంది. పెసలను కాస్త నానబెట్టి మొలకెత్తిన తర్వాత తింటే లభించే పోషకాలు అన్నీ ఇన్ని కావు. బరువు తగ్గాలనుకున్న వారి నుండి మొదలు పెట్టుకుంటే దీర్ఘకాలిక డయాబెటీస్ సమస్యతో బాధపడే వారి వరకు ఈ మొలకలు ప్రయోజనకారిగా ఉంటాయని నిపుణులు చెబుతూ ఉన్నారు. డయాబెటీస్తో బాధపడే వారి కోసం ఆయుర్వేద వైద్యులు ఈ మొలకలను ఎక్కువగా సిఫార్సు చేస్తారు. అంటే ఎంతగా వీటి వల్ల ప్రయోజనం ఉందో అర్థం చేసుకోవచ్చు. మొలకెత్తిన పెసలతో కలిగే 5 అద్భుత ప్రయోజనాలను ఇప్పుడు చూద్దాం. 1, షుగర్ వ్యాధిగ్రస్తులు రెగ్యులర్గా మొలకలు తినడం వల్ల ఇన్సులిన్ లెవెల్స్ బ్యాలెన్స్ అవుతూ ఉంటుంది. కొన్నాళ్ళు రెగ్యులర్గా మొలకలు తినడం వల్ల ఇన్సులిన్ అవసరం తగ్గుతుందని నిపుణులు చెబుతున్నారు. మొలకల్లో ఉండే పోషకాల వల్ల ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గుతుంది. అందువల్ల కొన్నాళ్లకు షుగర్ వ్యాధి కంట్రోల్ అవుతుందని నిపుణులు చెబుతున్నారు. మొలకల్లో ఉండే ఫైబర్లు షుగర్ లేని వారికి భవిష్యత్తులో షుగర్ సమస్య రాకుండా కూడా చూస్తుందట. కనుక ప్రతిరోజు కప్పు పెసర మొలకలు తీసుకోవడం వల్ల షుగర్ ఉన్నవారు మరియు షుగర్ లేని వారికి కూడా ప్రయోజనం. 2, అధిక బరువుతో బాధపడుతున్న వారు ఆహారం తీసుకోకుండా కడుపు మార్చుకుంటూ ఉంటారు. అలా చేయడం వల్ల మరింతగా అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. కనుక బరువు తగ్గాలనుకున్న వారు పెసరు మొలకలు తినడం వల్ల ప్రయోజనం కలుగుతుంది. పెసలల్లో ఉండే ప్రోటీన్లు శరీరంకు కావలసిన శక్తిని అందజేయడంతో పాటు కొవ్వు పదార్థాలు కరిగిపోయేలా చేస్తుంది. తద్వారా శరీర బరువును కొన్ని నెలలు గ్యాప్లోనే మార్పు వచ్చినట్లుగా గుర్తిస్తారు. 3, శరీరంలో కొలెస్ట్రాల్ పేరుకుపోయిన వారు తప్పకుండా తినాల్సిన ఆహారంలో ఖచ్చితంగా మొలకలు కూడా ఉంటాయి. ప్రేగులు మరియు పొట్ట నడుము భాగంలో చాలామందికి కొలెస్ట్రాల్ పేరుకుపోతుంది. దాన్ని కరిగించే గుణం పెసర మొలకలకు ఉంది. శరీరంలో ఉన్న కొలెస్ట్రాల్ శాతంను పూర్తిగా తగ్గించడం పెసర మొలకలతో సాధ్యమే అంటూ నిపుణులు బలంగా నమ్ముతున్నారు. అందుకే ఆయుర్వేద నిపుణులు కొవ్వు కరిగేందుకు మొలకలు సూచిస్తూ ఉంటారు. 4, అజీర్తి సమస్యతో బాధపడేవారు, మలబద్ధకం సమస్యతో దీర్ఘకాలంగా ఇబ్బంది పడేవారు మొలకలు తినడం వల్ల మెటబాలిజం సక్రమంగా పనిచేస్తుంది. ముఖ్యంగా ఆహార వ్యవస్థ అనేది బాగుంటుందని, తద్వారా అజీర్తి సమస్య మరియు మలబద్ధక సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. ఇక 5, చివరగా మొలకెత్తిన పెసర్లు రెగ్యులర్గా తినేవారిలో క్యాన్సర్ వచ్చే అవకాశం తక్కువగా ఉంటుందని, మొలకల్లో ఉండే ఫైబర్ క్యాన్సర్కు మనల్ని దూరంగా ఉంచుతాయి అంటూ నిరూపితమయ్యింది.